హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడే అందిన వార్త, వంట గ్యాస్ సిలిండర్ ధర భారీగా పెంపు, కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. కేంద్ర ప్రభుత్వం వంట గ్యాస్ ధరను యాభై రూపాయలు పెంచింది. ఇప్పటికే పెరుగుతున్న ధరలతో ఇబ్బంది పడుతున్న సామాన్యులపై ఈ పెంపు మరింత భారం మోపుతుంది. ఉజ్వల పథకం కింద వచ్చే సిలిండర్ల ధరలకు కూడా ఈ పెంపు వర్తిస్తుంది. ఈ పెరుగుదల పేద మధ్యతరగతి కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. రేపటి నుండి ఈ కొత్త ధరలు అమల్లోకి వస్తాయి. ఇప్పటికే నిత్యావసర ధరల పెరుగుదలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్న సామాన్యులపై మరోసారి భారం మోపింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా వంట గ్యాస్ ధర పెంచుతున్నట్లు ప్రకటించింది. సిలిండర్పై యాభై రూపాయలు పెంచనున్నట్లు కేంద్ర చమురు మంత్రి హర్దీప్ సింగ్ పూరి ప్రకటించారు. ఈ పెంపుతో పేద మధ్యతరగతి ప్రజలపై మరింత భారం పడనుంది. ఇది ఉజ్వల్ పథకం సిలిండర్లకు కూడా వర్తిస్తుంది. ఈ ప ఈ ధరలు రేపటి నుంచి అమల్లోకి రానున్నాయి. ధరల పెరుగుదల గురించి కేంద్ర పెట్రోలియం మంత్రి మాట్లాడుతూ పద్నాలుగు పాయింట్ రెండు కేజీల ఎల్పిజి సిలిండర్ ధర ఐదు వందల రూపాయల నుంచి ఐదు వందల యాభైకి పెరిగింది. ఈ ధర ప్రధానమంత్రి ఉజ్వల యోజన లబ్ధిదారులకు వర్తిస్తుంది. ఇతరులు ఎనిమిది వందల యాభై మూడు చెల్లించాల్సి ఉంటుందని అన్నారు. అలాగే పెట్రోల్ డీజిల్పై ఎక్సైజ్ సుంకంపై పెంపు వినియోగదారులపై భారం మోపడం లేదని కూడా స్పష్టం చేశారు. సబ్సిడీ గ్యాస్ ధరల కారణంగా చమురు మార్కెటింగ్ కంపెనీలు ఎదుర్కొంటున్న నలభై మూడు వేల కోట్ల నష్టాన్ని భర్తీ చేయడానికి ఇది సహాయపడుతుందని మంత్రి స్పష్టం చేశారు. Thank you for watching this video.